తక్షణమే బీసీ కులస్తులకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ వరంగల్ తూర్పు నియోజకవర్గం వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చిన నేపథ్యంలో బంద్ నిర్వహించారు. ఈ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు, కుల సంఘాల మద్దతు తెలిపి పలు చోట్ల నిరసన కార్యక్రమాలు చేపట్టినట్లు పలు సంఘాల నాయకులు తెలిపారు. వరంగల్ పోచం మైదాన్ సెంటర్లో కాపు కులస్తులు మానవహారం నిర్వహించి మీడియాతో మాట్లాడారు.
ప్రభుత్వాల మండి వైఖరి. జై బీసీ, జై బీసీ, జై బీసీ. ఖండించాలి అగ్రవర్ణాల కుట్రలను, ఖండించాలి అగ్రవర్ణాల కుట్రలను.
కానీ కోడి మాయమైంది అన్న చందంగా ఉంది ఈ రాష్ట్రంలోని పార్టీల పరిస్థితి. ఈ రోజు చైతన్యవంతులైన బీసీలు ఏకతాటి మీదకి వచ్చి బంద్ ప్రకటిస్తే ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయో అన్ని రాజకీయ పార్టీలు మేము మద్దతు ప్రకటిస్తున్నాం, మేము మద్దతు ప్రకటిస్తున్నాం అంటారు. కానీ అసలు చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉన్నది? పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు మేమెంతో మా వాటా అంతా అని చెప్పి బీసీలమందరం ఐక్యంగా ఏకతాటి మీదకి వచ్చి మేము మాట్లాడితే ఈరోజు అన్ని పార్టీలు మేము ముందుంటాం అంటున్నారు. కానీ చేయాల్సిన బాధ్యత అధికారంలో ఉన్న వాళ్ళ మీదనే ఉన్నది. కుడి చేత పెట్టి ఎడమ చేత లాక్కున్న చందంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తే నాది వంతు కాదు, చేయాల్సింది వాళ్ళు అని చెప్పి కేంద్రంలో ఉన్న బీసీల వాటా ఎంతో తేల్చండి, లేకపోతే రాబోయే రోజులలో మీ పార్టీలకు పుట్టగతులు ఉన్నాయని చెప్పి తెలియజేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాల తీరును ఎండగడుతూ ఈ రోజు ఇక్కడ మేము కుల సంఘం తరఫున అన్ని రాజకీయ పార్టీలకు ప్రాతినిధ్యం వహించిన పక్షం కూడా ఇక్కడ బీజేపీ వాళ్ళను, టీఆర్ఎస్ వాళ్ళను, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నాం.
పోచం మైదాన్ ప్రోగ్రాం, పోచం మైదాన్లో ప్రోగ్రాం.
అందరం కలిసి కూడా బీసీల కోసం ఏకతాటి.
బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇక్కడ వరంగల్ ఈస్ట్ నియోజకవర్గంలో సోదరుడు కుమారస్వామి గారి ఆధ్వర్యంలో ఈనాటి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకొని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నాం, మన ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కంటి తుడుపు చర్యగా దాన్ని అమలు కానటువంటి రీతిలో అది ముందుకు తీసుకుపోతున్నాయి తప్ప బీసీ రిజర్వేషన్ అప్పుడు కాంగ్రెస్ పార్టీ మరి దాంట్లో బీసీ డిక్లరేషన్ అని ఇచ్చి కామారెడ్డిలో ఆనాడు ఎలక్షన్ ముందు అమలు చేస్తామని దాన్ని ఇవాళ అమలు కానటువంటి మార్గాలలో ఇక్కడ మరి ఆ బిల్లు గవర్నమెంట్ లో చట్టసభలలో చేసి పంపించడము, గవర్నర్ దాన్ని మళ్ళీ పక్కకు పెట్టడం, అక్కడ నుంచి రాష్ట్రపతి పంపడము, రాష్ట్రపతి పక్కకు పెట్టడం జరుగుతా ఉంది. మరి దీన్ని కోర్టులలో పోయినప్పుడు కోర్టులలో మళ్ళీ వాళ్ళ ద్వారానే వాళ్ళ మనుషుల ద్వారానే కేసులు వేయించడం, పక్కకు పెట్టడం. ఇంతమంది బీసీలో ఉన్న మనం ఇక్కడ ఇవాళ మున్నూరు కాపు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఇంతమంది కనబడుతున్నాం. అన్ని కుల సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ అన్ని చేస్తా ఉన్నాయి. మాకు మా రాష్ట్ర అధ్యక్షులు పుట్ట పురుషోత్తం గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇక్కడ సోదరులు కుమారస్వామి గారి ఆధ్వర్యంలో, కిషోర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయించుకున్నటువంటి ఈ సందర్భంలో ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఈ నిరసన ఇంతటితో ఆగదు. తప్పకుండా బీసీ రిజర్వేషన్ అమలయ్యేంత వరకు ప్రభుత్వాల మీద ఒత్తిడి ఐకమత్యంగా బీసీ సంఘాలన్నీ కూడా ఏకమై చేస్తాయని చెప్పి నేను మరి అందరినీ కూడా కోరుకుంటూ, మరి ఇవాళ అటువంటి పరిస్థితి చూస్తే బీసీలు అరవై శాతం పైన మనం ఉన్నప్పటికీ కూడా మన మున్నూరు కాపులు కూడా మరి జనాభాలో ఎంతో ప్రా పెద్ద ఎత్తున ఉన్న దాన్ని తక్కువగా చూపించినటువంటి ఘనత ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి మొన్న చేసినటువంటి జనాభా ప్రాతిపదికన చేస్తే మరి దాన్ని కూడా మేము ఖండిస్తూ తప్పకుండా సరి అయినటువంటి క్రమంలో మున్నూరు కాపులది కూడా ఒక రేషియో రావాలి. మరి ఇంత పెద్ద ఎత్తున ఉన్నట్టు మా మున్నూరు కాపులకు అన్యాయమే జరుగుతా ఉన్నది, న్యాయం కావాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాలు ఒత్తిడి ఇవ్వడానికి ఈ బీసీ సంఘాలతో పాటు మున్నూరు కాపుల ఆధ్వర్యంలో కూడా మేము పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతాం. చాలా మంది పెద్దలు వచ్చారు, ఇంతమంది మాజీ కార్పొరేటర్లు పెద్దలు కూడా చాలా మంది దీంట్లో పాల్గొన్నారు. ఇంకా ముందు కూడా ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు మేము చేపడతాం. పెద్దలు తిరుపతి బాబు గారు ఇప్పటి నుంచో ఉన్నారు దీంట్లో. ఈ మన పా కాపు సంఘంలో వారు కూడా ఎన్నో కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. మరి దీన్ని అమలయ్యేంత వరకు వదిలిపెట్టమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాలకు హెచ్చరిస్తూ, అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇలా చూస్తుంటే వాళ్ళు కూడా మేము మద్దతు తెలుపుతామంటున్నారు. మరి ఎవరి మీద నిరసన మీరు తెలిపేది? మీరు మద్దతు తెలపడం కాదు, మీరు చేసి చూపించండి, మీ చేతిలో ఉందని చెప్పి మిమ్మల్ని డిమాండ్ చేస్తాం.
సన్యాసం.